Senior నేత దగ్గుబాటి వెంకటేశ్వరరావు తాజాగా చేసిన వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారాయి. ఇటీవల ఆయన సొంత గ్రామంలో పర్యటించారు. ఈ సందర్భంగా పలు విషయాలపై మాట్లాడారు. ఎన్నికల తర్వాత జగన్ తన్ను పిలిచారని, తన కుమారుడికి ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రిని చేస్తానని చెప్పారని దగ్గుబాటి వెంకటేశ్వరరావు అన్నారు. అయితే ఆయన పెట్టిన నిబంధనలకు తను ఒప్పుకోలేదని చెప్పారు. ఆయన పెట్టిన నిబంధనలు కూడా దగ్గుబాటి బయటపెట్టారు. పురంధేశ్వరిని కూడా బీజేపీకి రాజీనామా చేసి వైసీపీలో చేరడం, ఇద్దరు వేరు వేరు పార్టీలో ఉండవద్దని, వైసీపీలో చేరేలా పురంధేశ్వరిని ఒప్పించాలని ఒత్తిడి చేశారని తెలిపాడు. అయితే దగ్గుబాటి మాత్రం తన కుమారుడికి ఎమ్మెల్సీ వద్దు, మంత్రి పదవి వద్దు అని తిరస్కరించానని పేర్కొన్నారు. అదే సమయంలో తను పర్చూరులో ఓడిపోవడం మంచిదైందన్నారు. అదే గెలిచి ఉంటే ఇప్పుడు పనులు చేయడం లేదని ప్రజలు తన చొక్కా పట్టుకునేవారన్నారు. కారంచేడులో రోడ్లు వేయలేదని ప్రజలు అంటున్నారని దగ్గుబాటి వెంకటేశ్వరరావు చెప్పారు. గత ఎన్నికల్లో తాను గెలిస్తే ప్రస్తుత పరిస్థితిలో ఈ రోడ్ల మీద ఇంత స్వేచ్ఛగా తిరగలేకపోయేవాడని అన్నారు. దేవుడి దయ వల్ల పర్చూరులో తాను ఓడిపోవడం మంచిదైందని అన్నారు. తాను ఎమ్మెల్యే అవ్వలేదు, తన కొడుక్కి ఎమ్మెల్సీ లేదు, మంత్రి లేదు, ఇదంతా దేవుడి దయ అని చెప్పుకున్నారు. ఇక తన సతీమణి కాంగ్రెస్లో కేంద్ర మంత్రిగా పనిచేసి బీజేపీలో చేరడం కూడా తమకు ఇష్టం లేదని, కానీ బలవంతంగా చేరాల్సి వచ్చిందని చెప్పుకొచ్చారు. వెంకటేశ్వరరావు వ్యాఖ్యలు ఇప్పుడు రాజకీయ వర్గాల్లో ఆసక్తిగా మారాయి. వైసీపీ ఎమ్మెల్యేలిద్దరిది అదే పరిస్థితి. ప్రజల మొహం మీదే ఏం చేశారని ప్రశ్నిస్తున్నారని, ఏ ఎమ్మెల్యే కూడా ప్రజల దగ్గరికి నేరుగా సమాధానం చెప్పలేక మొహం చాటేయాల్సిన పరిస్థితి ఏర్పడిందని, ఒకవేళ దగ్గుబాటి కూడా గెలిచి ఉంటే అదే పరిస్థితి ఆయనకు వచ్చేదని అదే విషయాన్ని ఆయన చెప్పినట్లు భావిస్తున్నారు. ఇక ఆయన కుమారుడు హితేష్ జగన్ ప్రభుత్వంలో మంత్రి అయి ఉంటే ఆయన రాజకీయ భవిష్యత్తు కూడా ప్రమాదంలో పడేదని, పురంధేశ్వరి హితేష్ పై విమర్శలు చేయాల్సి వచ్చేదని, ఇదంతా జరగకుండా ఆ దేవుడే చేసి ఉంటాడని పలువురు అభిప్రాయపడుతున్నారు. వెంకటేశ్వరరావు చేసిన వ్యాఖ్యలు ఏపీ రాజకీయ వర్గాల్లో సంచలనంగా మారాయి. మాజీ మంత్రి దగ్గుబాటి వెంకటేశ్వరరావును వైసీపీ అధినేత జగన్ రెడ్డి అవమానకరంగా పార్టీ నుంచి బయటకు పంపేశారని అంటున్నారు. అయితే అంతకుముందు ఇన్ని జరిగాయని ఆయన వెలుగులోకి తెచ్చారు. దగ్గుబాటి వెంకటేశ్వరరావు 2019 ముందు వైసీపీలో చేరి పర్చూరు నుంచి పోటీ చేశారు. కానీ ఆ ఎన్నికల్లో ఓడిపోయారు. అనంతరం వైసీపీతో తెగదెంపులు చేసుకుని గత 4.5 ఏళ్లుగా క్రియాశీలి రాజకీయాలకు దూరంగా ఉంటూ వస్తున్నారు. సొంత గ్రామంలో వ్యవసాయ పనులతో కాలం గడిపేస్తున్నారు. అప్పటి నుండి రాజకీయాలపై ఎక్కడా మాట్లాడింది లేదు. తన సతీమణి పురంధేశ్వరి ఏపీ బీజేపీ అధ్యక్షురాలైనా సరే ఆయన బయటకు వచ్చి మాట్లాడలేదు. కానీ అనూహ్యంగా ఆయన బయటకు వచ్చారు. రావడమే కాదు, ఏపీ రాజకీయాలపై మాట్లాడారు. దీంతో ఆయన రాజకీయంగా యాక్టివ్ కావాలని అనుకుంటున్నారా? తన కొడుకు కోసం టీడీపీ వైపు మళ్తారా? టీడీపీ జనసేన కూటమి తరపున ఆయన కుమారుని బరిలో దింపుతారా? లేక బీజేపీ వైపు అడుగులు వేస్తారా? ఇలా పలు రకాల చర్చలు సాగుతున్నాయి.
ఓటు వేయడం మన హక్కు, మన బాధ్యత. ఆ ఓటు ఉందో లేదో కూడా చూసుకోవడం మన బాధ్యతే.
మన ఓటు గల్లంతయింది అంటే మన ఆస్తిని ఎవరో కొట్టేసినట్లే. వెంటనే మీ ఓటు ఉందో లేదో, ఎక్కడుందో చెక్ చేసుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.